ఇంత కంటెంట్ ని ఆయన ముందు చేసుకుని ఇట్స్ నాట్ సెవెరల్ డికెట్స్ బ్యాక్ కెప్టెన్ రియల్ కంట్రోల్ సార్ ఇప్పుడు అంతా షిప్స్ ఆర్ కంట్రోల్డ్ ఫ్రమ్ బ్యాక్ అండ్ నాట్ ఆన్ షిప్ అనేది సార్ జస్ట్ యూజింగ్ దాట్ రెఫరెన్స్ డోంట్ మేక్ట్లీారు సో మీకు అక్కడ ఇప్పుడు బ్యాక్ సీట్ స్టీరింగ్ బ్యాక్ సీట్ డ్రైవింగ్ ఏం కుడ్ సైల్ ప్రాపర్లీ ఫార్వర్డ్ అంటే ఈ హీచెస్ అంటే మీ దాంట్లో ఒక చిన్న టచ్ ఇచ్చారు మీ పర్సనల్ టచ్ సో మీకు ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది లేకుండా కార్తీక్ పర్ఫెక్ట్ గా డెలివర్ చేశాడు పర్ఫెక్ట్ గా ఎగ్జిక్యూట్ చేశాడు ఎలిమెంట్ ఓకే నేను ఇంతకు ముందు మీలో చూడని ఒక కాన్ఫిడెన్స్ స్ట్రాంగ్ గా మాట్లాడే విధానంలో ఆన్ యువర్ ఫెయిత్ ఫర్ దోడక్ట్ ఆల్వేస్ అది గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం కానీ ఇక్కడ ఫెయితే కాదు నాట్ ఓన్లీ ఫెయిత్ యూ హావ్ సమ్ పెనిట్రేషన్ వాట్ ఐఎమ్వింగ్ నౌ హెనిట్రేటెడ్ ఇన్ టు ది లేయర్స్ ఐ డోట్ నాట్ ఇందాక మీరు అదే కదా అన్నారు ఫోకస్ డెవలప్ అయింది అని చెప్పి అంటే ఇట్ బికాస్ ఆఫ్ యూర్ డాటర్ కృతి ప్రసాద్ ఫస్ట్ వన్ టు అంటే ఐ నో ఆర్ गैस टेन ट्वेंटी पर्संट थर्टी पर्सेंट उम्मीद फीलो बीमें हालीवुड मूवी टू लिमे सिकेम ट्वी थ्री वाज पार्ट आफ् द मन मे प्राजेक्ट जूल वर कोई इन that i was spending less time in india. oh, man. upon i am spending more time in india. it's just a coincidence my mother passed i stayed back and then also got deep because i saw the issues. then 24, i really took the control. Hmm. she's one of the initial person to give me the feedback of what's happening. things are out of control. out of control. అంటే చిన్న అంటే ఇట్స్ ఎ బర్నింగ్ టాపిక్ ఇన్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ టచ్ చేస్తాను మీరు కన్వీ ఇన్కన్వీనియంట్ కాదనుకుంటే చెప్పండి ఆర్ అదర్వైజ్ పీరియడ్ వివేక్ గారు వెళ్ళిపోవడం వల్ల కృతి గారు వచ్చారా గారు రావడం వల్ల వివేక్ గారు వెళ్ళిపోయారు అంటే ఏం చెప్తారు సార్ అన్ రిలేటెడ్ అంటే కృతి ప్రసాద్ గారు వచ్చి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పినప్పుడు వివేక్ సాఫ్ట్ పర్సన్ టు And I don't want to go deep, but uh, in a short answer, the size of the company, what I want to build, what vision we have, and getting out of an excess is not easy for anybody. Excess later, so, And uh, to face the nexus and do things differently, day. Okay. When I got in, I put my foot down and said nothing doing. I need to change anything. Mm. So that's why I stepped in and took the entire control. Of course. I so when I took the entire control, he felt like he's, he wants to do something else differently. On his own. Okay. That's every individual choice. Individual choice, of course. Yeah. So there's nothing to do with Adhikrithi uh, Radhambala. Uh, uh, Adhikar, uh, unrelated and matter. I was more than a year. Uh, he was there. He was still managing everything. But when I saw these gaps, uh, I came. Very strong, and it was not easy for me to get the control. Oh, yeah, that's not easy for him. First, sure you to take that control because he's part of the industry, is dealing with this nexus for a while, so it's not easy. Yes, I understand. Yeah. even Star Wars felt, let's stay back, why to fight this nexus on no? it. New people don't care about nexus. Mm -hmm. I took a stand of doing it differently. Brilliant. అంటే డూ థింక్ దట్ అంటే సమ్మింగ్ అప్ సమ్మింగ్ అప్ వివేక్ గారి వల్ల పీపుల్స్ మీడియాకి జరిగిన ప్రయోజనం లేదా ఒక మైలేజ్ అన్న దాని మీద కామెంట్స్ చేయమంటే ఏం చేస్తారు సార్ అదే ఇట్స్ ఓకే పీపుల్స్ మీడియా అన్నది బాగా వైడ్ స్ప్రెడ్ గా ఇండస్ట్రీలోని నూక్ అండ్ కార్నర్ లో ఉంది ఈ రోజున పీపుల్స్ మీడియా లాట్ ఆఫ్ పీపుల్ ట్రై టు గెట్ ఇన్ టు దిస్ మీ దగ్గరకు వచ్చే ప్రాజెక్టులు చేసుకోవాలని పీపుల్స్ మీడియా అయితే ఆయన వంద సినిమాల పరుగులో ఉన్నారు కాబట్టి మనకి ఒక ఆపర్చునిటీ అందులో వస్తుందని వంద సినిమాలు తీయాలంటే వంద చెత్త సినిమాలు తీయాలని కదండి డబ్బులు ఉన్నాయంటే ఐ కేమ్ ఎంప్లాయీ టు ఇయర్ ఇట్స్ నాట్ ఈజీ టు అర్న్ మనీ నో ఫండమెంటల్స్ టు వెల్ కానీ మీరు ఏమో ఎంప్లాయీగా నేను ఇంటర్న్షిప్ లో నా బెంగళూరు స్టార్ట్ చేశాను కోహించటంట టూ థౌసండ్ డాలర్ మంత్లీ పోతే యూఎస్లో జాబ్ స్టార్ట్ చేస్తుంది సో ఐ నోట్ టెక్స్ట్ అర్న్ వంద సినిమాలు చేయాలంటే దారిలో పోయి ప్రతి ఒక్కరు వచ్చి సినిమాలు చేసుకుంటారంటే గేట్ ఓపెన్ చేసి బ్లీడ్ చేయడం కాదు వంద మీనింగ్ఫుల్ సినిమాలు చేయాలని అండ్ విల్ డూ దట్ అంటే మీరు అమెరికాలో చాలా కాలం ఉండి వ్యాపారాలు వ్యవహారాలు నడిపిన చక్కటి నాట్ తెలుగులో జాన తెలుగులో చక్కగా అందరికీ గ్రామీణ వాతావరణం ఇంకో అర్థం ఇలా ఒక నెక్సెస్ అన్నమాట నేను ఇందాక ట్రాన్స్లేట్ చేసి చెప్పా మాఫియా నెక్సెస్ ఏంటి అని తక్కువ మంది అంతా కూడా మీరు చక్కగా జాన తెలుగు గ్రామీణ ప్రజలకు కూడా అర్థమయ్యే రేజ్లో వీలైనంత తెలుగు మాట్లాడుతున్నా అండి బట్ జనరల్గా అమెరికాకి వెళ్ళినప్పుడు నాకు ఈజ్ బాజ్ ఎలా వాడాలో తెలియదు అఫ్కోర్స్ అక్కడ ఇంగ్లీష్ మాట్లాడడం అలవాడైనా వాడైనా సడన్గా తెలుగు మాట్లాడడంలో కొంచెం గ్యాప్ ఉంటుంది బట్ స్టిల్ దానిలో మీరు కొంచెం ఇంగ్లీష్ మాట్లాడితే ఆటోమేటిక్గా ఫ్లో వచ్చేస్తుంది ఫ్లో వచ్చేస్తుంది ఫ్లో వచ్చేస్తుంది కరెక్ట్ కరెక్ట్ ఏదైనా మీరు మీ ప్రయత్నం అన్నది ఇన్ని అంటే దో యూ హ్యాడ్ ఫ్యూ సెట్ బ్యాక్స్ ఇన్ ది పాస్ట్ సినిమాలు ఓ నాలుగైదు మిస్పైరడం బట్ స్టిల్ మీరేమి సినిమా ఇండస్ట్రీని వదిలిపెట్టి పారిపోవడం లేకపోతే ఇది ఈ బిజినెస్ దండం అనుకోవడం కాకుండా ఎగైన్ మళ్ళీ పట్టు విధుల మార్కులాగా బేతల్ తిరిగి చెందిన ఫైటర్స్ అంత ఈజీగా దట్స్ హాట్ ఇట్ ఇస్ దట్స్ వాట్ ఇట్ ఇస్ వెరీ నైస్ విశ్వప్రసాద్ గారు మీ మిరాయి పెద్ద హిట్ అయ్యి మీకు వాడిగాల్ ఆ గ్యాప్ని మళ్ళీ విశ్వప్రసాద్ గారు కొట్టారు అనే ఒక రేంజ్ మిరాయితో మీకు రావాలని ఆశిస్తున్నాను వస్తుందని కూడా నేను ఊహిస్తున్న మిరాయి ఎవర గుడ్ లైనా ఎస్ మిర ఎస్ ఎస్ ఐ బిలీవ్ సార్ ఐ బిలీవ్ అండ్ ఐ విష్ యు ఆల్ ది వెరీ బెస్ట్ ఇన్ కమింగ్ టైమ్స్ యాజ్ మ్యాకర్ సార్ అండ్ ఐ విష్ యువర్ డాటర్ కృతి ప్రసాద్ ఆల్సో బెస్ట్ టైమ్స్ ఇన్ దిస్ ఇండస్ట్రీ లాంగ్ విత్ థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అదే విశ్వప్రసాద్ గారు ఎంత గట్స్ ఉండాలి అలా మాట్లాడడానికి ఎంత బోల్డ్నెస్ కావాలి అలా మాట్లాడడానికి అని ఆఫ్కోర్స్ ఆయన బ్లంట్ అన్న మాట వాడుతుంటారు ఆయన బట్ స్టిల్ దేర్ ఈస్ కంటెంట్ ఇన్ దట్ బ్లంట్ ఆ వరల్డ్లో కాబట్టే ఈజ్ ఇంట్రడ్యూస్ సార్ సో పాపులర్ వాచ్ అండ్ ఎంజాయ్ థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఇయర్స్టెన్సీ